హాయ్ అండి, welcome to vlog. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు చెప్పండి తప్పకుండా. సో ఈ మధ్య Vlog చేయడం తగ్గించాను కదా, కొంచెం ఫ్రీ అయిపోయా, అందుకే ఇప్పుడు Vlog స్టార్ట్ చేశాను. మొన్న కోన్ పెట్టుకున్నాను కదా, భలే పండింది అసలు, బాగా ఎర్రగా వచ్చింది చూసారా ఎంత బాగా వచ్చిందో. యోమిక పెట్టుకుంది కానీ సరిగ్గా పెట్టుకోలేదు, ఎక్కువసేపు ఉంచుకోలే. నేను పెట్టుకుంది మాత్రం బాగా వచ్చిందండి అసలు, చూసారా. వెనకమాల కూడా చాలా బాగా పండింది.
గోంగూర ఉడికేసింది.
ఇదిగోండి ఈరోజు చికెన్ గోంగూర, గోంగూర ఉడుకుతుంది, ఉడికేసిందా. ఇది వచ్చేసి చికెన్ కడిగి అక్కడ పెట్టేసింది. ఇది వచ్చేసి ఇంకా మన ఇంగ్రీడియంట్స్ అనమాట గోంగూర చికెన్లోకి. ఇప్పుడు అమ్మ చేస్తుంది, మీకు కూడా షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈరోజు నేను టిఫిన్ చేయలేదండి, వెయిట్ చేస్తున్నాను అన్నం కోసం. చూద్దాం ఈరోజు ఫుడ్ ఫుడ్ వీడియో పెడతా. చాలామంది తెగ తింటున్నారు కదా వీడియోస్లో, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో. నేను ఇప్పటికీ ట్రై చేయలేదు అదంతా. సో ఇది నేను పెట్టుకున్న కోన్ మెహందీ, చాలామంది పెట్టుకోవాలనుకుంటారు కదా, ఇది మనకి బయట దొరుకుతాయి, రంగోలీ అని ఉంటుంది. సో రంగోలీ అని ఉంది ఇక్కడ ఉంది చూసారా. ఇది ఇది తెచ్చుకొని పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది అసలుకి. అసలుకి ఎంత బాగుందో, చేతికి అందం వచ్చిందనమాట మనము గోరింటాకు పెట్టుకుంటే. అంటే చాలామంది గోరింటాకులు పెట్టుకోవడానికి వీలు ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్ అవుతూ ఉంటుందండి. సో అందుకే చెప్తున్నా. ఇక్కడ పెట్టు, మా బాగా కనిపిస్తుంది, నాకు వీడియో తీయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ పెట్టు. ఏం మా ఏం సంగతులు,
ఏముంది
పెద్దగా చెప్పు మా, వినిపించట్లేదు.
ఏముంది
ఏం బొమ్మలు చూస్తుంది ఇక్కడ. ఇప్పుడే అండి హైదరాబాద్లో ఎండ వస్తుంది అనమాట, చూసారా అట్లా ఎండ వస్తుంది. చూడటానికి చల్లగానే ఉంది కానీ ఎండ వస్తుంది. ఇప్పుడే మేము బయటికి వెళ్ళి తీసుకొచ్చామండి ఈ చికెన్, నెక్స్ట్ ఎగ్స్ ఇవన్నీ. గోంగూర చికెన్ మా అమ్మ బాగా చేస్తుంది, గోంగూర చికెన్ బాగా చేస్తుంది, గోంగూర రొయ్యలు బాగా చేస్తుంది అనమాట. ఇవి రెండు బాగా చేస్తుంది మా అమ్మ. సో మా అమ్మ ఉంది కాబట్టి నేను ఒక్క పని కూడా చేయను, అంతా ఇంకా మమ్మే. సో ఈరోజు మన బిజినెస్ ఏంటి అంటే, తీసుకొచ్చిన శారీస్ చాలా వరకు కూడా వెళ్ళిపోయాయి. అప్పుడప్పుడు కొంచెం ఫ్రీనెస్ దొరుకుతుంది కదా, సో అట్లా వచ్చిన ఫ్రీనెస్ని ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. హర్రీ అవ్వకుండా అమ్మో అది ప్యాక్ చేయాలి ఇది ప్యాక్ చేయాలి అలా కాకుండా అన్నీ పంపిస్తాము.
మొత్తం అయిపోతే
ఈరోజు కొన్ని ఉన్నాయి, ఇంకొన్ని ఉన్నాయి, ఆ కొన్ని కూడా ప్యాక్ చేసేయాలండి. అంతలోకి ఇది వేగుతూ ఉంటుంది, మీకు చూపిస్తాను పదండి, మన షాప్ చూపిస్తాను. ఒక షాప్లో క్రియేట్ చేసి అది చూపిస్తాను. బాగా వేయించుమా. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర గోంగూర బాగుంటుందండి.
ఇంకోసారికి వచ్చింది.
ఇంకోసారి కూడా వచ్చిద్దా, ఈసారి రొయ్యలు తెద్దాంలే, రొయ్యలు తెచ్చేసుకుందాం.
ఇంకోసారికి వచ్చింది.
ఇదేమో రైస్కి
కరివేపాకు కూడా ఇంక రెండు రోజులు వచ్చింది.
కరివేపాకు ఊర్లోది బాగుంటుంది కదా, అలానే గోంగూర కూడా బాగుంటుంది. ఇది మా పెరట్లోది అనమాట. కరివేపాకు గోంగూర రెండు మా పెరట్లోవి. సో యోమికి ఏం చేస్తుందో చూద్దాం. ఆకలి వేస్తుంది. ఈరోజు నేను ఇంకా తినలేదండి, ఏదో జస్ట్ ఏదో లైట్ లైట్గా ఒక చిన్న బైట్ లాగా తిన్నాను. అయ్యో టైం ఆడట్లేదు. ఓయ్ చిట్టు తల్లి, చూస్తూనే ఉంటా చూస్తూనే ఉంటా చిట్టి తల్లి. యోమికి కొంచెం బెటర్ ఉందండి, లేకపోతేనా నీ బొమ్మ ఇస్తావా నాకు? బొమ్మ ఇస్తావా? ఇస్తావా? బ్యాగ్ ఇస్తావా? నీ బ్యాగ్ ఇస్తావా? తీసుకునేనా? మీకు చూపిస్తాను అండి మన బట్టలు. నేను బట్టలు ఎక్కడ పెట్టుకుంటాను ఏంటి అని చూపిస్తాను చూడండి. సో ఇక్కడే ఉంటాయండి బట్టలు అన్నీ కూడాను. మనకు కావాల్సినప్పుడు నేను ప్యాక్ చేసేసుకొని పెట్టుకుంటాను అనమాట. లైట్ వేస్తూ ఉన్నాండి. ఇవి ఇక్కడ పక్కన పెట్టేసి ఉంచామండి. అంటే వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళు ఆల్రెడీ మనీ అది పే చేస్తారనమాట. కొంచెం గందరగోళంగా ఉంటుంది. వీటిల్లో చాలా వరకు బుకింగ్స్ అయిపోయి ఉన్నాయండి. నేను ప్యాక్ చేయాల్సి ఉందన్నమాట అంతే. కొన్ని ఏంటి అంటే ముందే డ్యామేజెస్ ఏమి ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవడానికి కొన్ని ఓపెన్ చేసి పెట్టాము. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీయమని చెప్తున్నానండి నేనైతే మాత్రం. ఎందుకంటే డ్యామేజెస్ ఎక్కువ శాతం రావు, అసలు రావు చాలా వరకు. వన్ పర్సెంట్ ఏమన్నా వస్తే అన్బాక్సింగ్ వీడియో ఉంటే రిటర్న్ తీసుకుంటాం అనమాట, లేకపోతే లేదండి. అన్బాక్సింగ్ వీడియో లేకపోతే అసలు రిటర్న్ తీసుకోము. సో ఇవి ఇవైతే నిజంగా చాలామంది దగ్గర చాలా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారండి. వితౌట్ హిప్ బెల్టే చాలా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారనమాట. బట్ నేనైతే అంత రేట్ ఇవ్వట్లేదండి. జస్ట్ మన దగ్గర అయితే టూ థౌజండ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా బాగుంటుంది, బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ ఒకసారి షేర్ చేస్తాను మీకు, భలే ఉంటుంది. ఈ చీరలు అంటే నాకు చాలా ఇష్టం. బ్లౌజ్ కూడా మెత్తగా ఉంటుందండి, అసలుకి మెత్తగా ఉంటుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తాను నేను మీకోసం ఓపెన్ చేస్తున్నా.
ఇది పడేసేసా ఏంటి?
అది ఉంచు, అది పన్నీర్ చూసారా, బ్లౌజ్ నిండా ఎంత ఇది మొత్తం హ్యాండ్స్కి వచ్చేస్తుంది. అలానే మీకు నెక్ కూడా వస్తుందండి, నెక్ డిజైన్ కూడా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది నెక్ డిజైన్. నేను మొత్తం అయితే అంతగా ఏం ఓపెన్ చేయట్లేదు, కానీ జస్ట్ నార్మల్గా మీతో షేర్ చేస్తున్నానండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి నెక్ డిజైన్ వస్తుంది, బుటీస్ కూడా వస్తాయి అన్నమాట ఇట్లాగా. బట్ ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ రెండిటికి కూడా ఫుల్ ఈ విధంగా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. ఇవి మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే నిజంగా భలే ఉంటుందండి అసలుకి. స్టిచ్చింగ్ అయితే సూపర్ అనమాట, అల్టిమేట్ ఉంటుంది స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే. శారీ వచ్చేసి ఇది మనకి గోల్డ్ కలర్లో ఉంటుంది. సో ఇవి మనకి ఇవి సేమ్ రెండు ఉన్నాయి, అచ్చా రెండు ఉన్నాయి. సో ఇది ఈ విధంగా గోల్డ్ వస్తుందండి, కొంచెం లైట్ లెమన్ ఎల్లో కూడా కలుస్తుంది అనమాట. నెక్స్ట్ దీనికి మనకి హిప్ బెల్ట్ కూడా ఉంది, బాగుంది కదా.
సో ఇదిగోండి సేమ్లోనే ఉంది ఇదొకటి, just two thousand free shipping అండి. నెక్స్ట్ ఇదొకటి మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది ఇట్లాగా. ఇవన్నీ మనకి ఈ విధంగా హెవీ అండి. ఇంకా నిజం చెప్పాలి అంటే ఇంకా మీరే మీరే బాగుంటారనమాట వీటిల్లో, ఇంకా హైలైట్ అయిపోతారండి నిజంగా. హిప్ బెల్ట్ అన్నీ వస్తాయి కాబట్టి సూపర్ ఉంటారండి మీరైతే, నిజంగా చాలా బాగుంటారు. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. అబ్బాబాబా అబ్బా ఎంత బాగుందో కదా, నాకైతే ఇంకా కళ్ళు ఆగట్లేదండి, అంత బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి మ్యాంగ్ ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. అంటే ఇవన్నీ ఇంకా మనము చూసుకోవాల్సిన పని లేదండి, అల్టిమేట్ అనమాట. ఇది ఒక డిజైన్ చాలా బాగుంది ఇది కూడా కదా, నిజంగా సూపర్ ఉందండి. మీకు ఇలాంటివి ఎక్కడ దొరకవండి బయట, నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ దొరకవు, అంత గ్రాండ్ డిజైన్స్ అనమాట నా దగ్గర అయితే. సో నచ్చిన వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోకండి. స్క్రీన్ మీద నెంబర్ పెట్టేశాను కదా, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సో ఇంకా నా దగ్గర హైలైట్ అయిన శారీ షేర్ చేస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇది మెరుపు చూసారు ఒకసారి ఎంత బాగుంది, మెరుపు చాలా బాగుంటుంది లోపల. ఇది ఇది వచ్చేసి twelve hundred and ninety nine అండి. అంటే ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది అనమాట ఈ చీర అయితే బాగుంటుంది. దీంట్లో ఇదొక కలర్, ఇదిగోండి ఇదొక కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, పింక్ వస్తుంది దీంట్లో. చాలా చీరలు తెచ్చాము, అయిపోయాయి, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి చూసారా. ఇదిగోండి నెక్స్ట్ ఇంకా అట్లా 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 చీరలు ఈ చీరలు ఈ చీరలు ఆ చీరలు అట్లా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి కదా.
సో ఇదొక కలర్ కూడా ఉంది దీంట్లో, ఇదొక కలర్ ఇదొక కలర్ ఉంది. ఈ కలర్ ఏమా బ్లూ. సో ఇది చాలా బాగుంది. ఈ కలర్ కూడా చెప్పాల్సిన పని లేదు, చాలా బాగుంది, ఆరెంజ్ వచ్చింది.
బ్లూ అయిపోయింది.
నెక్స్ట్ ఇదొకటి బ్లూ, ఇది కూడా బాగుంది. బట్ అన్నిటికంటే నాకు ఇందాక చూపించినవే చాలా బాగున్నాయి అన్నమాట. సో మన దగ్గర అంటే ఇలా ఉంటుంది అనమాట, అంత రచ్చ రచ్చగా ఉంటా ఉంటుంది నా దగ్గర అయితే, ఇంకా మామూలుగా కాదు. మీకు ఒకసారి షేర్ చేస్తానండి. ఈ చీరలన్నీ గ్రాండ్గా ఉంటాయండి, కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ ఉంటాయన్నమాట. నేనేదో జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను మీకు, అలాగా వచ్చాను కదా ఎటు అని చెప్పి నార్మల్గా షేర్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి మనకి పచ్చిమామిడికాయ రంగు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పింక్, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి ఎల్లో, ఇది కూడా బాగుంటుంది. సో ఇట్లా ఇట్లా ఉందండి, ఇట్లా నడుస్తుంది.
యానే కూడా ఉండేగా.
ఇది వచ్చేసి ఆనియన్ ఆనియన్ కలరు. ఇవి కూడా బాగుంటాయి. అంటే ఇవి చాలా వెళ్ళిపోయాయి, మిగిలిన ఇక్కడ పెట్టామన్నమాట అంతే.
అందులో ఎన్ని పోయినాయో.
జస్ట్ నార్మల్గా మీతో షేర్ చేస్తున్నాను చూడండి, ఓకేనా. ఇట్లా ఉంటుంది అనమాట, గందరగోళంగా ఉంటుందండి. అన్నీ నేను ప్యాకింగ్స్ ఇవన్నీ చేసుకుంటాను. సో చేసుకుంటే మనకు కొంచెం క్లారిటీ వచ్చేస్తుంది అనమాట, ఏమున్నాయి ఏం లేవు ఇదంతా కూడాను. బట్ ఇవన్నీ ఉన్నాయిలేండి. సో ఎవరైనా నచ్చితే తీసుకోండి ఏమన్నా, ఓకేనా. ఓయ్ ఎక్కడ దాకా వచ్చింది మా కూర?
మసాలా లైట్ వస్తుంది కదా.
నాకు కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది. కూర బాగా ఉడుకుతుంది, అన్నం బాగా ఉడుకుతుంది. ఇది ఇంకా యాగాలి. పెద్ద మంట పెట్టుమా, ఏంది ఏగది, ఇంకా యాగాలి, కాసేపు ఇంకా యాగాలి.
ఏగిందిలేమ్మా. ఇంకా మసాలా లేగట్లా.
ఏం మసాలా వేస్తున్నా?
అది టమాటా అన్నీ కలిపేసా.
సరే అయితే ఏమి
జీలకర్ర, ధనియాల పొడి వేరుగా ఉంది కదా, చిన్నుల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మొత్తం పేస్ట్.
ఓ వేసే వేసే అయితే. సో మీరే అందరూ నాకు తెలిసి ఫుడ్ లవర్సే ఉంటారు. ఫుడ్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? ఏమి వేసావు దీంట్లో? టమాటా, ఉల్లిపాయ, టమాటా.
టమాటా, అల్లము, చిన్నుల్లిపాయ, జీలకర్ర, యాలకులు, చెక్క, లవంగాలు.
ఆహా, చెక్క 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 కూడా వేస్తావా? నేను చేస్తే ఒక రకంగా ఉంటుంది, అంటే నేను కొంచెం స్పైసీగా చేస్తా. మా అమ్మ ఏంటి అంటే ఇంకంతే, మా అమ్మ అసలు స్పైసీగా చేయదండి, ఏదో నార్మల్ నార్మల్గా చేస్తుంది అనమాట. ఇది బాగా వేగి ఆ తర్వాత వేస్తావా చికెను? చికెన్ వేయాల్సిందే ముందుగా,
కాదు కాదు, ఇది వేగాక చికెన్ వేస్తే.
కానీ మసాలా ఏం కాలే, వాసన మాత్రం బాగానే వస్తుంది, బాగా స్మెల్ కనిపిస్తుంది అనమాట. అమ్మ రేపు మీ కోళ్ళు వచ్చి నెట్టే చూసుకుంటావా? బాగా చూసుకుంటావా?
ఎందుకు చూసుకోను, నేనే వండి పెడతాను.
నువ్వే వండి పెడతావా? అమ్మాయికి అమ్మాయికి ఏం పని చెప్పవా?
చెప్పను.
పని చెప్పవా? నిజం చెప్పు, మాటలు నిలబెట్టుకో.
నిజం.
రేపటి రోజు అత్త కోడళ్ళు అంటే గొడవలు వస్తాయి అది ఇది అంటారు కదమ్మా.
ఎందుకు వస్తాయి బుజ్జి, మంచిగా ఉంటే.
ఏం మంచో ఏంటో నా జీవితంలో ఎట్లా జరిగాక ఏం అర్థం కావట్లేదు నాకు.
భయం భయం.
మా అమ్మకైతే మేము చెప్తాం మీ కోడల్ని బాగా చూసుకో. నేను మాత్రం ఖచ్చితంగా చెప్తానండి, ఎందుకంటే నేను చాలా ఫేస్ చేసి వచ్చాను కదా, అందుకు చెప్తాను మా అమ్మకి. ఏం లేదు, మా అమ్మ అంటది ఇంకా వాళ్ళే కదా, ఏముంది మొత్తం ఇల్లు వాకిలి మొత్తం వాళ్ళే కదా, వాళ్ళ తర్వాతే కదా ఏదైనా అని అంటది అనమాట మా అమ్మ.
అవును అంతే.
మా దాంట్లో దాంట్లో వేయలేదా ధనియాల పొడి?
వేయలే. ధనియాల పొడి వేరుగా ఉంది కదా, అందుకు.
సరే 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 సరే. ఇది బాగా వేగాక ఇప్పుడు ఈ చికెన్ వేస్తుంది, తర్వాత కారం వేస్తుంది. మంచిగా అదంతా ఉడికిన తర్వాత అప్పుడు ఇది మిక్సీ బట్టి వేస్తుంది అనమాట. మిక్సీ కానీ రోట్లో నూరుతాం, మిక్సీ వేస్తాం.
మిక్సీలో అంటే చికెన్ గోంగూర మిక్సీ పడితేనే బాగుంటుంది.
మిక్సీ బట్టి మెత్తగా వేస్తుంది.
పచ్చడికైతే మనం రోట్లో నూరుకోవచ్చు.
సరేలే, నేను నేనే చెప్తాను మా అమ్మకప్పుడు, మా అమ్మ మా అన్నయ్యకి పెళ్ళయ్యాక అట్లా చూసుకో ఇట్లా చూసుకో బాగా చూసుకో అని నేనే చెప్తాను. కొంచెం వచ్చే వాళ్ళకి ఏంటి అంటే భయం ఉండకూడదు కదా. అందులో ఏంటి అంటే ఇప్పుడు నా పరిస్థితి కూడా బాగాలేదు కదా, కొంచెం అవతలాలు కూడా ఆలోచిస్తారు కదా, మళ్ళీ అమ్మాయి వచ్చి ఇంట్లో ఉంటుందేమో అది ఇది అని చెప్పి. సో నేనైతే అస్సలు అలాంటివన్నీ అసలు పట్టించుకోను, వీళ్ళు కూడా పట్టించుకోరు. ఇదిగోండి పసుపు వేసింది. నెక్స్ట్ కారమా.
అలా ఎలా వస్తావు? చక్కగా చదువుకున్నావు, జాబ్ చేసుకుంటావు,
కొంతమంది అలానే ఆలోచిస్తారు కదమ్మా, ఒకళ్ళ మీద ఆధారపడట్లేదు కానీ అలానే ఆలోచిస్తారు కదా, ఈ అమ్మాయి వచ్చి ఆడ మీద పడిద్దా, ఎక్కడ డబ్బులు అడిగిద్దా అని.
ఒకళ్ళ మీద ఆధారపడే ఇది లేదు కదా. ఆ భయం మాకే లేదు, జనాలు ఆలోచిస్తారులే.
జనాల ఆలోచన అలానే ఉంటది కదా.
ఎందుకు చక్కగా ఎంబీఏ చదువుకున్నావు, జాబ్ చేసుకున్నావు,
ముందు నాకే ఇష్టం ఉండదు ఒకళ్ళ మీద ఆధారపడడం.
అంత భయం అలా ఆధారం ఏం లేదు.
ఆహా, జ జనాలు ఆలోచించే తీరు అలానే ఉంటుంది. కానీ అందరూ అలా ఆలోచించరులే, కానీ మనం చెప్పాలి కదా.
సరిపా బుజ్జికారం
చాలు చాలు. ఇంకొద్దా? ఓకే నైస్, వదిలే చిట్టు తల్లి, వదిలే వదిలే. చూద్దాం చూద్దాం. నెక్స్ట్ ఏంది మా ప్రాసెస్ ఏంది?
ప్రాసెస్ చికెన్ ఐటమే.
సరే తర్వాత వేద్దులే, వాటర్ పోద్దు.
అందులో అందులో కొంచెం ఈ మర్చిపోయా, మిరియాలు వేయాలి నాలుగు.
ఏం మర్చిపోయా?
అవి మర్చి వద్దా?
వద్దులేమా మిరియాలు వద్దులేమా, వద్దు, నోటికి తగులుతా.
బాగా ఘాటుగా ఉంటుంది బుజ్జి.
నీ ఘాటు అవసరం లేదుగా, నువ్వు మంటగుంది అది ఇది అంటా ఉంటావుగా.
అయినా రుచి రుచి రుచి
తొక్కేయి తొక్కేయి మిరియాలు తొక్కేయి, రోట్లో తొక్కేయి.
ఓకే. సరే సరే.
ఈ వీడియో ఇంకెప్పుడు కుదిరితే అప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టేస్తాను మీకు. సో ఇట్లా ఉంటుంది మా అమ్మతో నాతో కన్వర్జేషన్స్ ఇలా ఉంటాయన్నమాట. కానీ బా బాగా సపోర్ట్ చేస్తాను నేను. మాకు వచ్చే ఏమవుతుంది మా నాకు ఆడపడిచా లేకపోతే ఏమవుతుంది వదిన, వచ్చే వదిన్ని మాత్రం బాగా సపోర్ట్ చేస్తాను.
వదినా
నాకు బాగా ఇష్టం అండి రిలేషన్స్ అంటే.
వదిన ఆడపడుచులు బాగుండ, ఆ అమ్మాయికి నేను ఆడపడుచుని అవుతాను కదా,
రిలేషన్స్ ఇష్టం అని చెప్పి చేసుకుంటే అది అలా అయిపోయింది.
అది అలా అయిపోయింది. రియల్లీ నాకు రిలేషన్స్ అంటే ఇష్టం, ఇంట్లో ఎక్కువ మంది జనాలు ఉంటే ఇష్టం. అంటే పని సంగతి తర్వాత కానీ కొంచెం జనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటే అలా ఇష్టం అనమాట. పీస్ఫుల్నెస్ ఇష్టం, బట్ అందరూ ఆడపడుచులు మరుదులు అట్లా ఉండే ఇష్టం అని చెప్పి చేసుకున్నాను నేను. చివరికి ఇలా అయిపోయింది అనమాట.
కానీ వాళ్ళంత చండాల పళ్ళు ఇంకెవరు మా ఆయన
ఏదో మరి గగన్ వచ్చాడు.
ఏంది
గగన్ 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 ఓ చుట్టాలే కానీ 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 బుజ్జి తల్లి బంగారం. యోమిక అంతటికి యోమిక వాష్రూమ్లోకి వెళ్ళి ఒరే వస్తున్నాను రా గగన్ బాబు, వస్తున్నా వస్తున్నా. వీడు స్కూల్కి ఏందో ఎప్పుడు చూసినా సెలవులు ఇస్తానే ఉంటా.
నా కలర్స్ పోయాయి పోయాయి కలర్స్ పోయినాయి.
ఎందుకు పోయాయి? ఎందుకు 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 పోయా ఎందుకు పోయా? బ్యాగ్ జిప్ వేసుకోలేదు, ఏందది? జిప్పు జిప్పు లేకుండా జిప్పు లేకుండా ఏందది? ఏందది? కలర్స్ ఎందుకు పోయాయి? నేను అందుకే నీకు కలర్స్ ఇవ్వనని చెప్పా స్కూల్కి. కలర్స్ ఎందుకు పోయాయి చెప్పు చిటి తల్లి.
దాన్ని రాసాయి కలర్స్
యోమిక అయితే అందరినీ కొట్టొచ్చింది, ఎవరికి ఇవ్వదు. వీడే వీడు అమాయకుడు గగనం, అందరికీ ఎవరు అడిగి ఏది అడిగితే అది ఇచ్చేస్తూ ఉంటాడు. సో మా ఇంటికి ఎదురుగానే ఉంటుంది లిఫ్ట్ ఇట్లాగా.
తీసుకుంటుంది.
నాకు తెలియదు, నేను ఇంకా కొనివ్వను నీకు కలర్స్, ముందుగానే చెప్తున్నా. యోమిక వాటర్ పోసావా నానా? వాటర్ పోసావా?
బాత్రూమ్కి వెళ్ళి పాస్ పోతుందిగా.
బాత్రూంలోకి వెళ్ళి టాయిలెట్ పోసుకొని వస్తుంది. మీకు విషయం తెలుసా అండి? ఈసారి చెప్తాలే ఆ విషయం, ఈ వీడియోలో వద్దు, లెంత్ అయిపోయింది మళ్ళీ.
ఎందుకన్నానంటే చండాల పోళ్ళు అని అంత నరకం అనుభవించాం ఏడు సంవత్సరాల నుంచి, అందువల్ల ఆ మాట వచ్చింది.
సరేలే
అన్నా తప్పులేదు, అన్న
సరేలే.
కొన్ని ఇది
కొనిపించా,
మనశ్శాంతి లేకుండా చేసి.
చాలా బాగుందా?
ఏవే ఏం పడేసి వచ్చా?
పెన్సిల్ పడేసి వచ్చారంట కలర్స్ అన్నీ.
పడే
సరే ఇంకేం ప్రాసెస్ ఉంది దీంట్లో? ఇంకేం ప్రాసెస్ ఉంది దీంట్లో?
ఇంకేముంది బుజ్జి, కొంచెం ఉడికిన తర్వాత ఎసురు కొంచెం వేసి
ఎంత టైం పడుతుంది మొత్తం అయిపోవడానికి? గంట పెట్టిద్దా?
అరగంట ఒక పావు గంట పెట్టి ఉడకాలి కదా.
ఇది బాగా ఉడికాక అది మిక్సీ బట్టి దీంట్లో వేయడమేనా?
అంతే.
సరేలే, సగం కూర తీసిన తర్వాత వేస్తుంది. ఇదైనా వేసుకోవచ్చు, అదైనా వేసుకోవచ్చు.
కొంచెం గిన్నెలో తీసి తర్వాత అది మిక్సీ పట్టి కూరలో కలిపేసి.
సరే ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. షార్ట్ వీడియో పెడతా తినేది వీలుంటే. సో మెసేజెస్కి కూడా రిప్లై తీసుకోవాలి. ఓకే అండి, బాయ్ అండి, టేక్ కేర్.